ఆటో డ్రైవర్ల సేవలు పథకం ప్రారంభం. కోవూరులో ఆటో డ్రైవర్ల భారీ ర్యాలీ. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకం అమలులో భాగంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలతో కోవూరులో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు ఆటో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ఆగ్రో చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ 6 సూపర్ హిట్ అయిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలనే కాకుండా ప్రజలకు అవసరమైన పనులు చేస్తోందని, ఇందులో భాగంగా ఆటో కార్మికుల కష్టాలను చూసి వారికి దసరా కానుకగా 15,000 అందజేయటం జరిగిందన్నారు. గత ప్రభుత్వం 10,000 ఇచ్చిందన్నారు. కోవూరులో 707 మందికి ఆటో డ్రైవర్లకు 3 కోట్ల 87 లక్షలు ఇవ్వడం జరిగిందన్నారు. దీనిని ఆటో కార్మికులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ పథకంపై ఎలాంటి సందేహాలు, ఇబ్బందులు ఉన్నా సచివాలయంకు వెళ్లి నివృత్తి చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో బ్రేక్ ఇన్స్పెక్టర్, కూటమి నాయకులు, అధికారులు, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
డ్రైవర్ సేవలో కూటమి ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ రోజు హామీలో డ్రైవర్లది లేదు. సూపర్ 6లో సూపర్ 6 సూపర్ హిట్ అయింది. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ ఫ్రీ బస్సు ఇచ్చిన దానివల్ల ఆటో సోదరులు ఇబ్బంది పడుతున్నారని దీన్ని వెంటనే నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో 10,000 ఇస్తే 15,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. 50% అదనంగా. ఈరోజు ఏ రోడ్డు చూసినా మీకు అర్థమవుతుంది. గత ప్రభుత్వంలో ఏ రోడ్డు పోయినా గుంతల మయం, ఆటోలకి ఎక్కువ రిపేర్లు మీకు తెలియదు కాదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,400 కోట్ల రూపాయలు పెట్టి అన్ని రోడ్లు వెంటనే రిపేర్ చేయడం జరిగింది. ఈరోజు రిపేర్ చేసిన తర్వాతనే మన కార్లు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఆటోలు కావచ్చు, ప్రశాంతంగా పోయి వస్తున్నాం. రోడ్లు బాగుంటే రిపేర్లు తగ్గుతాయి అనుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండు నడుపుకుంటూ పోతుంది. గత ప్రభుత్వం లాగా అభివృద్ధి లేకుండా సంక్షేమం పోలేదు. ఈరోజు సంక్షేమం, అభివృద్ధి రెండు జరుగుతున్నాయి. ఈరోజు మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆటో డ్రైవర్లు బాబు గారు ఇన్ని కష్టాల్లో ఉన్నా ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద మన జిల్లాలో 17,406 ఆటో డ్రైవర్లకి 26,10,90,000 రూపాయలు ఇవ్వడం జరిగింది ఒక్క నెల్లూరు జిల్లాకి.
అదేవిధంగా కోవూరుకు వచ్చేసరికి కోవూరు నియోజకవర్గంలో 2585 మందికి నియోజకవర్గం ఒక కోవూరులో 707 మంది.
గవర్నమెంట్ ఎంప్లాయీస్, రాజకీయవేత్తలకి, press, electronic and print media వారికి, అండ్ ఫైనల్లీ ఆటో డ్రైవర్స్ వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. మంచి ప్రోగ్రామ్ అండి. ఇందులో గవర్నమెంట్ దసరా కానుక ఆటో డ్రైవర్లందరికీ యూనియన్కి ఇస్తుంది. ఇది నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ 17,000 మందికి గాను 24 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా ఇస్తుంది. అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గంలో 2,500 మందికి గాను 4 కోట్ల రూపాయలు డైరెక్ట్ లబ్ధిదారులకి వారి బ్యాంక్ అకౌంట్ ఖాతాలో పడుతున్నాయి. కోవూరు ఎంపీడీఓ గారు చాలా thanks sir. Short స్పాన్లో మంచి ప్రోగ్రామ్ని షార్ట్ స్పాన్లో ఎలక్ట్రానిక్స్ మొత్తాన్ని బాగా అరేంజ్ చేశారు. సో ఈ అమౌంట్ని ఒక మంచి యూస్కి లబ్ధిగా మీరు ఉపయోగించుకోండి. లైక్ ఇన్సూరెన్స్ రెన్యువల్స్ కానీ, ఎఫ్సి రెన్యువల్స్ కానీ ఉపయోగించుకోండి. మా రవాణా శాఖ తరఫున ఓవర్లోడ్ వేయకుండా, యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోమని ప్రార్థిస్తాం. Thank you very much.